ఏటి అంబతే, ఏటి కబుర్లు, ఏటి సంగతులు?
ఏముంటాయి, రాష్ట్రానికి తుఫాను పట్టుకున్నది కదా, ఏ పని చేద్దామన్నా అడ్డు తగులుతున్నది.
అవునవును బాబా, బయటికి వెళ్తే తుఫాన్లు ఎక్కడ చిక్కుకుపోతామోనని బాబా భయంగా ఉన్నది.
అవును, మన జలగన్న కూడా బెంగళూరులోనే ఉండిపోయాడు.
అదేంటి తాడేపల్లి ప్యాలెస్కి రాలేదా?
లేదు లేదు, ఈ తుఫానుకి ఫ్లైట్లు రద్దయ్యాయంట. లేకపోతే ఈ పాటికి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి ప్రెస్ మీటు పెట్టేవాడని మనవి చేస్తున్నా.
ప్రెస్ మీట్ పెట్టడం కన్నా పీకేదేముందిలే. కాకపోతే అసలు జగ్లక్ ఎక్కడున్నాడు అంటే సోషల్ మీడియాలో నెటిజన్స్ గోల పెట్టేస్తున్నారు. మన వాడి టైము అస్సలు బాగాలేదు అంబోతు.
నిజమే, ఒక సమస్య వెంట మరొక సమస్య మన జగ్లక్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నది.
ఆ బాబు తుఫాన్ రాకముందే బాధిత జిల్లాలు గుర్తించి కోటి రూపాయలు చొప్పున సాయం అందిస్తున్నాడంట.
ఇలాంటివి మన పార్టీకి మరింత దెబ్బ కొడతాయి. అసలే మనం పరువు పోయి ఉంటే ఆ కూటమికి మాత్రం ప్రతి సందర్భం కలిసి వస్తున్నదని మనవి చేస్తున్నా.
అవును, మన కుట్రలన్నీ అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయి. ఈ తుఫాన్ని కూడా మనం సరిగ్గా వాడుకోలేకపోతున్నాం.
నిజంగా ప్రజల పట్ల అభిమానం ఉండి ఉంటే జగ్లక్కు బెంగళూరు నుంచి పాదయాత్ర చేసుకుంటూ రావచ్చు కదా.
ఏటొచ్చేది, అధికారం ఉన్నప్పుడే పరదాలు కట్టుకుని తిరిగాడు. ఇప్పుడు అసలే ఓడిపోయి ఉన్నాడు. జనాలు మనోడిని చూస్తే చిచ్చే చిచ్చే చిత్తడి చేస్తారు, చిచ్చే చిత్తడి చిత్తడి చేస్తారు.
అది కూడా నిజమేనయ్యా నత్తిపకోడి. ఉద్యోగస్తులు, రైతులు, వ్యాపారులు, కాంట్రాక్టర్లు మన జలగన్న మీద గుర్రుమంటున్నారు. కనిపిస్తే దబిడ దిబిడ చేస్తారు.
అది సరే కానీ మన గుట్కా నాని ఏటి అలా అయిపోయాడు, ఎండిపోయి నక్కలా ఉన్నాడు. ఆ గుండు మీద మరీ ఘోరంగా ఉన్నాడు.
ఎదవ గుట్కాలు వెయ్యొద్దు అంటే విన్నాడా? మన బందరోడు చూడు దిట్టంగా కుదమట్టంగా చక్కగా ఉన్నాడు.
చూశాను చూశాను, తిరుమలలో మన సన్నాసులు దొంగ భక్తి చూపిస్తున్నారు కదా.
చేసే అడ్డమైన పనులు చేస్తూనే తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకోవడం మనోళ్ళకి అలవాటైపోయినది.
అసలు మనం మళ్ళీ అధికారంలోకి వస్తామంటావా? మన జలగన్న ఈసారి గెలుస్తాడంటావా?
ఏంటి గెలిచేది గుట్కాగాడి గుండు? మన జలగన్నకి శనిదేవత దరిద్రంలా జిడ్డులా పట్టుకున్నది.
అమ్మ చెల్లి కూడా పాప పగబట్టి వదిలేశారుగా.
ఒక్క అమ్మ చెల్లే కాదు, అసలు మమ్మల్ని కూడా పట్టించుకోవడం లేదని కార్యకర్తలు కూడా జలగన్న మీద కన్నెర్ర చేస్తున్నారు.
పెప్పే ప్రజలైతే కూరలో కరేపాకులాగా తీసేస్తున్నారు, అస్సలు పట్టించుకోవడం లేదు. జగ్లక్కు బయటకు వస్తే జనాలు లోపలికి వెళ్ళిపోతున్నారట.
ఆఖరికి ప్రకృతి కూడా జలగన్న పైన పగబట్టినది. ఛీ, మన జగ్లకు బతుకు చెడా.
ఇదేంటి జగ్లకి బతుక్కి నువ్వు తిడుతున్నావు? అవునవును, ఏ ముహూర్తాన్ని పుట్టాడో ఏమో సైకోరెడ్డికి అన్నీ అరిష్టాలే.
కష్టాలే జగ్లకు కొంపలో కాపురం పెట్టాయని మనవి చేస్తున్నా. ఏ పని చేద్దామని మొదలుపెట్టినా జనాలకి అన్యాయం చేసినట్లు గ్రహాలు కూడా జగ్లక్ చేసిన పాపాలకి గ్యాప్ లేకుండా గోలగోల పెట్టేస్తున్నాయని విన్నవించుకుంటున్నా.
విన్నవించుకున్నది చాలే కానీ ఇకేంటి మనోడు ఎగ్ పఫ్ఫులు తింటూ పబ్జీ గేమ్ ఆడుకోవటమేనా? ఇంకేం పీకుతాడు?
ఇంకేమీ పీకలేడు. ఇక్కడ ఉండి మనం మాత్రం పీకేదేమున్నది నత్తిపకోడి. పోదాం పదా, నాకు చిన్న పని ఉన్నది.
ఏంటి చిన్న పనే? ఏ పని? అదే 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 అర్థమైంది, మసాజ్ పార్లర్ కదా. టైం అయిందా? ఎంతసేపు? ఒక గంట పనే? ఏటి ఏటి కాంబాబు?
ఓరి నీ దుంపదగ అర్థమైపోయినదా సంజనా సుకన్య?